బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
ఈ ఎన్నికల ఫలితాల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి చరిత్ర సృష్టించిందని శాసనమండలి విపక్ష నేత యనమల రామకృష్ణుడు స్పష్టం చేశారు. తుని మండలం తేటగుంట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. కూటమికి భారీ మెజార్టీ అందించిన రాష్ట్ర ప్రజలకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. అనేక కారణాల వలన తునిలో 3 సార్లు ఓటమిని చవిచూసిన తెలుగుదేశం పార్టీకి తిరిగి పట్టం కట్టి నియోజకవర్గ ప్రజలు హిస్టరీని రిపీట్ చేశారని యనమల వివరించారు. నియోజకవర్గం పరిధిలో గల 3 మండలాలతో పాటు తుని మున్సిపాలిటీలో కూడా మెజార్టీ రావడం చారిత్రక విజయమన్నారు. 1983లో ఇదే విధంగా మెజార్టీ లభించిందని, ఇది రెండోసారని ఆయన వివరించారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అకృత్యాలు, చట్ట వ్యతిరేక చర్యలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారని, సమయం చూసుకుని తగిన గుణపాఠం చెప్పారని యనమల రామకృష్ణుడు పేర్కొన్నారు. ప్రజల్లో సైలెంట్ రెవల్యూషన్ వచ్చిందని, దాని ఫలితమే జగన్ ఘోర పరాజయమన్నారు. 151 సీట్లు మెజార్టీ ఇస్తే జగన్ పరిపాలన చేయలేకపోయారని, నవరత్నాలు నమ్ముకుని రాష్ట్ర అభివృద్ధిని విస్మరించారని, అందుకే ప్రజల్లో తిరుగుబాటు వచ్చిందన్నారు. ఎవరూ ఊహించిన ఫలితాలు రావడంతో వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కే అవకాశం లేదన్నారు. పరిపాలన అస్తవ్యస్తం, 3 రాజధానుల ఏర్పాటు వంటి జగన్ తుగ్లక్ పాలనతో ప్రజలు విసిగిపోయారన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమికి జగనే కారణమని యనమల పేర్కొన్నారు. ఇంత ఘోర పరాజయం చరిత్రలో ఏ ముఖ్యమంత్రికి పట్టలేదన్నారు. జగన్మోహన్ రెడ్డిని ఇక ప్రజలు నమ్మే స్థితిలో లేరని, అతనికి ఇక రాజకీయ భవిష్యత్తు ఉండదని యనమల స్పష్టం చేశారు. జగన్ పాలనపై అన్ని వర్గాల వారు తిరుగుబాటు చేయడంతోనే ఎన్నికల ఫలితాలు ఈ విధంగా వచ్చాయని యనమల వివరించారు.
తెలుగుదేశం పార్టీ విజయానికి ఓట్లు వేసినటువంటి వాళ్ళకి, సహకరించినటువంటి వాళ్ళకి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నా. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ యొక్క కృషికి తుని నియోజకవర్గంలో ఒకవైపు తెలుగుదేశం పార్టీ కాడరు నాయకులు, మరొకవైపు జనసేన సైనికులు, వాళ్ళ లీడర్సు, మరొకవైపు బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు కష్టపడి పనిచేసి తెలుగుదేశం పార్టీ విజయానికి సహకరించినందుకు వారికి కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలియపరుస్తూ ఉన్నా. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ హిస్టరీ రిపీట్ చేశారు.
3 సార్లు తుని నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు ఆ కారణాలన్నీ కూడా ప్రక్కన పెట్టి కూటమికి విజయం సాధించడానికి సహకరించడం జరిగింది. ముఖ్యంగా 3 మండలాలు, టౌన్ కూడా మెజారిటీ రావడం అనేటువంటిది చరిత్రలో బహుశా రెండోసారి అనుకుంటున్నాను. 83లో మొట్టమొదటిగా వచ్చింది, తర్వాత కొద్ది కొద్దిగా తగ్గుతూ వచ్చింది. ఇది మళ్ళీ చరిత్రలో రెండోసారి. చాలామంది డౌట్లు ఎక్స్ప్రెస్ చేశారు. అయినప్పుడు కూడా నాకు ఒక కాన్ఫిడెన్స్ ఉండేది. ఎంచేతంటే ప్రజల్లో విపరీతమైనటువంటి వ్యతిరేకత నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ ఇప్పుడు ఎలక్షన్ మొదలెట్టినప్పుడు కానీ చూశాను. ఎంచేతంటే ప్రజలు అనేటువంటిది ప్రజాస్వామ్యంలో చాలా ముఖ్యం. ప్రజాస్వామ్య నాయకులు కానీ సరిగ్గానే ప్రవర్తన లేకపోతే తప్పకుండా గుణపాఠం చెప్తారనేటువంటిది ఈ ఎలక్షన్ ఒక పెద్ద ఉదాహరణ. ఇది సైలెంట్ ఓటింగ్ కాదు, సైలెంట్ రెవల్యూషన్. ఎంచేతంటే ఎప్పుడైనా మన దేశాలు చూసినప్పుడు కానీ అదేవిధంగా రాష్ట్రాలు చూసినప్పుడు కానీ ఒక రెవల్యూషన్ వస్తే మాత్రం ఎన్ని ఎన్ని రకాలుగా చెప్పినప్పుడు కూడా ఆగరు జనం. ఓటింగ్ వేరు, సైలెంట్ ఓటింగ్ అంటే భయపడేదో బయటికి రాకుండా వేసేటువంటి ఓటింగ్. ఈ ఎలక్షన్లో అలా కాదు, ఓపెన్గానే వేశారు అంతా కూడా. అంటే దగ్గరకు వచ్చే వరకు చెప్పలేదు, కానీ ఓటింగ్ ప్యాటర్న్ చూస్తే మాత్రం సైలెంట్ ఓటింగ్ వచ్చింది అనేటువంటిది, సైలెంట్ రెవల్యూషన్ వచ్చింది అనేటువంటి చాలా స్పష్టంగా నా యొక్క వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. అంటే పరిపాలన ఏ విధంగా అస్తవ్యస్తంగా ఉందనేటువంటిది ఈనాడు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు. Is an democratic dictator. ప్రజలు ఎన్నుకున్నారు కానీ ఇతను ప్రజలు ఎన్నుకున్న తర్వాత డిక్టేటర్గా మారాడు. ప్రెస్ వాళ్ళందరూ కూడా కొత్త పదం పెడుతున్నారంటే అన్నారు. కొత్త పదం కాదు ఇది, ప్రపంచవ్యాప్తంగా ఉంది. చాలామంది ప్రజల చేత ఎన్నుకోబడి డిక్టేటర్గా తయారైన వాళ్ళు చాలా ఉన్నారు. నేను చాలా ఉదాహరణలు చెప్పాను మీకు కూడా. అట్లా ఫ్యాసిస్ట్గా తయారయ్యాడు జగన్మోహన్ రెడ్డి కూడా. అదే ఒకసారి హిట్లర్ గురించి చెప్పాను. చాలా ఉదాహరణలు హిట్లర్ జగన్మోహన్ రెడ్డి చెప్పాలంటే ఇంకా ఓడిపోయాడు కాబట్టి మరీ ఎక్కువ చెప్తే బాగుండదు. కానీ హిట్లర్ కూడా అంతే, నియంత, అతను కూడా మిలిటరీలో పనిచేసేవాడు. అంటే ఇటువంటి చర్యలు చేశారు, మూర్ఖత్వ చర్యలు చేసేటటువంటి వాళ్ళు ప్రజాస్వామ్యంలో నాయకులుగా చలామణి ఎవరు అనేటువంటి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అలా చలామణి అయ్యాడు కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇంటికి దారుణంగా పోయాడు వెనక్కి. ఇంత దారుణంగా ఏ చీఫ్ మినిస్టరు, ఏ నాయకుడు, ఏ పార్టీ కూడా ఇంత దారుణంగా పోలేదు ఎప్పుడు కూడా. అందుచేత ఆయనకు సరి అయినటువంటి గుణపాఠం ప్రజలకు బుద్ధి చెప్పారు.